హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? Welcome to our channel. నేను మీ Jyothsna. బాగా చదువుకుంటున్నారా అందరూ? బాగా అల్లరి చేస్తున్నారా? సరే, అయితే మీ అందరికీ కథలు వినడం ఇష్టమేనా? నాకైతే చాలా ఇష్టం. నాకు కథలు చెప్పడం కూడా చాలా ఇష్టం. ఈరోజు నేను మీ అందరికీ ఒక మంచి కథ చెప్తాను. కథ పేరేంటంటే దేని విలువ గొప్పది. అనగనగా ఒక చిన్న పల్లెటూరు ఉంది. ఆ ఊళ్ళో గోపి అనే అబ్బాయి తన తల్లిదండ్రులతో నివసించేవాడు. గోపి చాలా తెలివైన అబ్బాయి, బాగా చదువుకుంటాడు, మంచి మేధాశక్తి ఉన్న అబ్బాయి. ఆ ఊళ్ళో అందరూ గోపిని చాలా మెచ్చుకుంటూ ఉంటారు. అయితే ఓసారి గోపి వాళ్ళ మావయ్య రాఘవ్ గారు గోపి వాళ్ళ ఇంటికి వస్తారు. 4 రోజులు చాలా సరదాగా గడుపుతారు. ఊరంతా కలిసి తిరుగుతారు, కలిసి భోంచేసేవాళ్ళు, కులాసాగా కూర్చుని కబుర్లు చెప్పుకునేవాళ్ళు. చాలా ఆనందంగా 4 రోజులు గడుస్తాయి. ఇక రాఘవ్ గారు ఆయన ఊరు బయలుదేరదాం అనుకుంటారు. అప్పుడు గోపిని పిలుస్తారు. గోపి, ఇలా రా, నీకు నేను ఒక చిన్న పరీక్ష పెడతాను, ఇందులో నువ్వు నెగ్గితే నేను నీకు ఒక మంచి బహుమతి కూడా ఇస్తాను అని చెప్తారు. అప్పుడు గోపి చాలా ఆనందపడతాడు. సరే మావయ్య, ఏంటి పరీక్ష అని అడుగుతారు. గోపి వాళ్ళ మావయ్య గారు రాఘవ్ గారు ఇలా అంటారు. ఒక చేతిలో ఒక పెద్ద రాగి నాణెం, ఒక చేతిలో ఒక చిన్న వెండి నాణెం చూపించి, ఈ రెండింటిలో దేని విలువ గొప్పది అని అడుగుతారు. అప్పుడు గోపి, ఏముంది, ఈ పెద్ద రాగి నాణెం విలువే చాలా గొప్పది అని చెప్తారు. అప్పుడు గోపి వాళ్ళ మావయ్య గారు అంటారు, ఒకసారి మళ్ళీ ఆలోచించుకుని చెప్పమ్మా అంటారు. అప్పుడు గోపి అంటాడు, ఏముంది, ఈ పెద్ద రాగి నాణెం విలువే చాలా గొప్పది అంటారు. అప్పుడు ఇక చేసేదేమీ లేక ఆ రాగి నాణెం గోపి చేతిలో పెట్టి ఆయన ఊరు బయలుదేరుతారు. ఇక రాఘవ్ గారికి బస్ స్టాప్ లో ఆయన స్నేహితుడు సోమయ్య గారు కనిపిస్తారు. వాళ్ళిద్దరూ అలా కాసేపు కబుర్లు చెప్పుకుంటారు. తర్వాత రాఘవ్ గారు అంటారు, గోపి చాలా తెలివిగలవాడు అనుకున్నాను, చాలా అమాయకుడు అంటారు. ఏమైంది ఏంటి అని సోమయ్య గారు తిరిగేసి అడుగుతారు. అప్పుడు రాఘవ్ గారు ఈ జరిగిన రాగి నాణెం వెండి నాణెం విషయం అంతా చెప్తారు. చాలా అమాయకుడు గోపి, ఎలా బతుకుతాడో ఏంటో పెద్దయ్యాక అని చెప్పి ఆయన బస్ ఎక్కి వెళ్ళిపోతారు. ఆ తర్వాత సోమయ్య గారు ఆ ఊళ్ళో అందరికీ ఈ జరిగిన రాగి నాణెం వెండి నాణెం విషయం చెప్పడం, అప్పటి నుంచి ఎప్పుడు గోపి ఎవరికి కనిపించినా ఆ ఊళ్ళో వాళ్ళందరూ ఒక పెద్ద రాగి నాణెం, ఒక చిన్న వెండి నాణెం చూపించడం, ఏది కావాలో, ఏది పెద్దదో, దేని విలువ పెద్దదో చెప్తే అది నీకు ఇచ్చేస్తామని చెప్పడం, ఇలా జరుగుతూ వచ్చింది. అప్పుడు గోపి యథావిధిగా రాగి నాణెమే పెద్దదని చెప్పడం, అందరూ వాడికి రాగి నాణెం ఇవ్వడం, పక్కకెళ్ళి నవ్వుకోవడం, ఇలా జరుగుతూ వచ్చింది. అప్పుడు ఒకసారి గోపి వాళ్ళ బాబాయ్ గారు వస్తారు గోపి వాళ్ళ ఇంటికి. ఆయనకు కూడా ఈ విషయం తెలుస్తుంది. అయితే 3 రోజులు వాళ్ళందరూ చాలా సరదాగా గడుపుతారు, సరదాగా ఎంజాయ్ చేస్తారు ఆనందంగా. ఆ తర్వాత ఇక ఊరు బయలుదేరే ముందు వాళ్ళ బాబాయ్ గారు కూడా ఇదే పరీక్ష పెడదాం అనుకుంటారు. సరే అయితే ఆయన కూడా గోపిని పిలిచి ఒక పెద్ద రాగి నాణెం, ఒక చిన్న వెండి నాణెం చూపించి దీంట్లో దేని విలువ గొప్పది అని అడుగుతారు. ఆయన అడిగినప్పుడు గోపి అంటాడు, ఏమీ ఆలోచించకుండా ఈ పెద్ద రాగి నాణెం విలువే చాలా గొప్పది అని చెప్తాడు. అలా ఎందుకు చెప్పావు గోపి, వెండి విలువ గొప్పది కదా రాగి కన్నా అని ఆయన తిరగేసి గోపిని అడిగినప్పుడు గోపి గట్టిగా నవ్వుతాడు. నవ్వి ఇలా అంటారు, బాబయ్య నాకు ఈ పరీక్ష మొట్టమొదటిసారి మావయ్య పెట్టారు. అప్పుడు నేను వెండి నాణెం తీసుకుని ఉండుంటే నా దగ్గర ఇన్ని రాగి నాణాలు వచ్చేవి కాదు కదా అని అంటాడు. నీ దగ్గరున్న ఆ ఒక్క వెండి నాణెం విలువ కన్నా నా దగ్గరున్న ఇన్ని రాగి నాణాల విలువ చాలా గొప్పది అని చెప్తారు. అప్పుడు వాళ్ళ బాబాయ్ గారు చాలా ఆశ్చర్యపోతారు. నిజంగా గోపి చాలా తెలివైన వాడు అని నమ్మకం కుదిరి వాడికి ఒక రాగి నాణెం, ఒక వెండి నాణెం రెండు ఇచ్చి ఆశీర్వదించి ఆయన ఊరు బయలుదేరుతారు. దీన్ని బట్టి మనకు అర్థమైన నీతి ఏంటంటే ఎవ్వరి తెలివితేటల్ని తక్కువ అంచనా వేయకూడదు. సరే పిల్లలు, వచ్చే వీడియోలో ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Like, share and subscribe to our channel.